Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంకా ఫ్రైడే రోజు వ్లాగ్ అయితే ఇవాళ మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. వ్లాగ్ పెట్టక త్రీ డేస్ అయితే అయిపోతుంది కదండి. సో కావాలనే పెట్టలేదు. రీజన్ ఏంటనేది వీడియోలో చెప్తాను, ఎండ్ వరకు అయితే చూడండి. ఇంక ఇక్కడ ఏంటంటే మా పాప బోనాల సెలబ్రేషన్ అనమాట స్కూల్లో. మార్నింగ్ లేవగానే తనని రెడీ చేయడమే పనిగా పెట్టుకున్నాను. తనకి హాఫ్ డే అనమాట. మధ్యాహ్నం వరకు వచ్చేస్తానని చెప్పింది. సో లంచ్ వద్దన్నారు, ఓన్లీ స్నాక్స్ పెట్టి పంపించమన్నారు. ఇంకా నేనైతే సింపుల్గా ఇలా రెడీ చేశానండి. ఇంకా తనకి స్కూల్లో వదిలేసి వచ్చిన తర్వాత నైట్ అయితే ఫుల్ వర్షం పడినట్టుంది. ఇక్కడ వాటర్ అంతా స్టోర్ అయిపోయి ఉన్నాయి బాల్కనీలో. ఫస్ట్ ఇవి క్లియర్ చేసేద్దామని అనుకుంటున్నా. సో డే అంతా కూడా మంచిగా ఎండ వస్తుంది, నైట్ అయ్యేసరికి వర్షం పడుతుంది. అది కూడా ఏ టైంలో పడుతుందో తెలియట్లేదండి. సో అలా కురుస్తుంది. ఇంకా ఫస్ట్ అయితే మాప్ పెట్టేసి జస్ట్ వాటర్ ఎక్కడెక్కడైతే స్టోర్ అయిపోయినాయో వాటర్ అంతా కూడా క్లియర్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నా. ఒకవేళ ఇది అలా తుడవకుండా వదిలేసాను అనుకోండి, ఆ వాటర్తో పాటే అక్కడ డ్రై అయిపోయి మరకలు మరకలు పడిపోతుంది అనమాట ఆ ప్లేస్ అంతా కూడా. ఇంకా ఇదంతా క్లియర్ చేసేస్తున్నా ఇప్పుడైతే. ఇంకా అక్కడ మందార మొక్క కనిపిస్తుంది కదండి, ఆ మొక్క అయితే అసలు గ్రో అవ్వట్లేదు, అలాగే ఉందండి. నేను కొన్నప్పటి నుంచి ఎదగట్లేదు, అలాగని పూయట్లేదు. స్టార్టింగ్లో అనుకుంటే ఒక నాలుగు పువ్వులు వచ్చాయి అంతేనండి. ఇంకా అప్పటి నుంచి అలాగే ఉండిపోయింది. మొక్క చావట్లేదు, బ్రతకట్లేదు, పూయట్లేదు, అలాగే ఉంది. సో దాన్ని ఏం చేయాలో అర్థం కాక ఇంకా అలాగే పెట్టుకున్నాను నేనైతే. ఇంకా బయట మొత్తం క్లియర్ అయిన తర్వాత ఇల్లంతా ఊడ్చేస్తున్నానండి. లోపల బెడ్, సోఫా అన్నీ కూడా మంచిగా సెట్ చేసేసుకొని ఇల్లంతా కూడా ఊడ్చేస్తున్నాను. ఇంకా పాపని స్కూల్లో డ్రాప్ చేసి వస్తూ వస్తూ పాలకూర అయితే తీసుకొచ్చానండి. కర్రీ కూడా చేసేదే ఉంది. ఎలాగో లంచ్ వద్దన్నారు కదా అనేసి మార్నింగ్ కుక్ చేయలేదు, ఓన్లీ రైస్ మాత్రమే కుక్ చేశాను. సో మా హస్బెండ్ రైస్ తీసుకెళ్తారు కదా, ఆయనకి రైస్ కట్టేస్తే ఆయన తీసుకెళ్ళిపోయారు. ఇంకా నేనైతే ఇప్పుడు కూర కూడా చేసేదే ఉంది. ఇంకా పాపకి హాఫ్ డే కాబట్టి మళ్ళీ మధ్యాహ్నం తన కోసం వెళ్ళేదైతే ఉంది. లోపల పనులన్నీ కూడా చేసేసుకుంటున్నా. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. నేను డైలీ వ్లాగ్స్ చేస్తూ ఉంటాను. So cleaning, cooking and organization videos అయితే వస్తూ ఉంటాయి. మీ అందరికీ కూడా ఖచ్చితంగా నచ్చుతాయి కాబట్టి తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా వీడియోస్ ఇంకొంతమంది కొత్త వాళ్ళకు కూడా రీచ్ అవుతాయి. సో వాళ్ళలో ఎవరైనా మన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఇంకా మీరు లైక్ చేస్తే మాకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ వచ్చి వీడియోస్ చేయడానికి ఇంకా కొంచెం మోటివేషన్గా కూడా ఉంటుంది కాబట్టి లైక్ అయితే చేయండి. ఇంకా క్లీనింగ్ అయితే చేసేసానండి. కిచెన్లో అయితే చేయలేదు, ఎందుకంటే కూర చేసేది ఉందని చెప్పాను కదా. సో కూర కూడా కుక్ అయిన తర్వాత కిచెన్ క్లీనింగ్ అనేది స్టార్ట్ చేస్తాను. ప్రజెంట్ అయితే బయట బాల్కనీ తర్వాత ఇల్లు క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా బట్టలు కూడా వాష్ చేస్తున్నానండి. కొన్ని బట్టలు ఉన్నాయి, ఎప్పటికప్పుడు వాష్ చేయకపోతే ఎక్కువైపోతున్నాయండి బట్టలు, ఉతకలేకపోతున్నా నేనైతే. ఇంకా అందుకనే ఒక వాషింగ్ మిషన్ తీసుకుంటే బాగుండేది. ప్రతి వీడియోలో రిపీటెడ్గా చెప్తూనే ఉన్నాను, మీరు వింటూనే ఉన్నారు కదా. ఇంకా అలా బట్టలన్నీ కూడా వాష్ చేసేసి ఆరబెట్టేశాను. ఇంకా తర్వాత కర్రీ కూడా చేసేదే ఉంది. ఇంకా ఈ రోజైతే అసలు ఏం కూర చేయాలో కూడా నాకు అర్థం కాలేదండి. ఇంకా అందుకనే వస్తూ వస్తూ పాలకూర అయితే తీసుకొచ్చా, ఫ్రై చేద్దామనేసి. ఎందుకో తినాలనిపించింది నాకే. మామూలుగా అయితే నైటే కూరగాయలన్నీ కూడా తెచ్చిపెట్టేసుకుంటానండి, కూరకు కావాల్సినవన్నీ కూడా. అయితే ఇంకా హాఫ్ డే కదా అనేసి ధీమా వచ్చేసింది. ఇంకా అందుకనే నేను పాపని స్కూల్లో వదిలేసి వస్తూ వస్తూ పక్కనే వెజిటేబుల్ షాప్ ఉంటుందండి కూరగాయలది. సో అక్కడ నేను పాలకూర తీసుకుని వచ్చాను. అక్కడ అన్నీ కూడా వంకాయలు, బెండకాయలు, దొండకాయలు రిపీటెడ్గానే అనిపించాయి. ఏం చేయాలో కూడా నాకు అర్థం కాలేదు. ఇంకా అందుకనేసి ఓన్లీ పాలకూర మాత్రమే తీసుకుని వచ్చేసాను. ఒక ఐదు కట్టలు అయితే తీసుకొచ్చానండి. ఇది ఫస్ట్ సాల్ట్ వాటర్లో కడిగి పెట్టేశాను అనమాట. ఇంక ఇప్పుడు కట్ చేసుకుని మళ్ళీ ఒకసారి వాటర్లో అయితే కడిగేస్తాను. సో అవి మంచిగా ఫ్రెష్గా ఉండడానికి వాళ్ళు ఏవేవో స్ప్రే చేస్తూ ఉంటారు కదండి, ఇంకా అందుకనేసి సాల్ట్ వాటర్లో అయితే కడిగాను. తర్వాత చిన్న చిన్నగా కట్ చేశానండి. ఇలాగ తురిమేసుకున్న తర్వాత మళ్ళీ వాటర్లో వేసాను అనమాట. వేసి మరలా కడిగి ఇంక అప్పుడు కూరలు అయితే వేసుకుంటున్నాను. నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడే బ్యాక్గ్రౌండ్లో టపాసులు అయితే పేలుస్తున్నారండి మా ఇంటికి దగ్గరలో. సో అవి ఏంటో నాకైతే తెలియదు ఎందుకు పేలుస్తున్నారో, అవన్నీ కూడా రికార్డ్ అయిపోతున్నాయి. సో ఏమనుకోకండి, ఆ సౌండ్ డిస్టర్బెన్స్గా ఉంటే కనుక ఇగ్నోర్ చేసేసి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా వీడియోస్ త్రీ డేస్ అయితే పెట్టలేదని చెప్పాను కదండి. రీజన్ ఏంటంటే సడన్గా వ్యూస్ అనేవి డౌన్ అయిపోయినాయండి నాకైతే. సో నేను రెగ్యులర్గా పెట్టడానికి రెడీగా ఉన్న వ్యూస్ అయితే రావట్లేదు. ఇంకా అలా చేసుకుంటూ వెళ్ళిపోనా లేదంటే ఏంటి నాకు అసలు ఏం అర్థం కాలేదు. ఇంకా అందుకేనండి ఇంతకుముందు ఏంటంటే టూ డేస్కి ఒకటి, త్రీ డేస్కి ఒకటి అలా పోస్ట్ చేసేదాన్ని కదా వీడియోస్. ఇంక ఇప్పుడు రెగ్యులర్గా పెడదామని అనుకున్నాను. కానీ సిస్టమ్ కూడా అర్థం కావాలి కదండి, మనం ఎన్ని రోజులకు వీడియోలు పెడతాము, తర్వాత ఏ టైంలో పెడతాం అనేది కూడా ఉంటుందన్నమాట. సో అది సడన్గా నేను రెగ్యులర్ అయిపోవడం వల్ల ఏంటంటే వీడియోస్ సరిగ్గా రీచ్ అవ్వట్లేదు, చూడట్లేదు అనమాట. నాకు ఫోర్టీన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉన్నా కూడా కనీసం వన్ కే వ్యూస్ కూడా రావట్లేదు వీడియోకి. Five hundred, three hundred, six hundred, eight hundred అలా వస్తున్నాయి. సో నాకే బాగా అనిపించలేదు, ఎంత డౌన్ అయిపోయినాయి ఏంటి వ్యూస్ సడన్గా అని అర్థం కాలేదనమాట. సో లేట్గా నేను రియలైజ్ అయింది ఏంటంటే డైలీ వీడియోస్ పెడుతున్నాను ఈ మధ్య అయితే. సో ఆగస్ట్ మంత్ నుంచి ఇంకా రెగ్యులర్గా ఉండాలని డిసైడ్ అయ్యాను అనమాట. సో అలా డైలీ పెట్టడం వల్ల సిస్టమ్ కూడా అర్థం కావట్లేదు, టూ డేస్కి ఒకటి వెళ్తుంది కదా. ఇంకా డైలీ పెడుతుంటే రీచ్ అవ్వట్లేదు, ఎవరు చూడట్లేదండి, చాలా డౌన్ అయిపోయినాయి వ్యూస్ అనేది. ఇంకా అందుకనే నేను త్రీ డేస్ అయితే అయిపోతుంది వీడియో పెట్టగా. ఇప్పుడు నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఇప్పుడు నేను డైలీ పెట్టాలా లేదా త్రీ డేస్కి ఒకటి, టూ డేస్కి ఒకటి అలా పెట్టాలా ఇంతకు ముందులాగే, నాకు అసలు ఏం అర్థం కావట్లేదు. ఇంకా అందుకనే నేను త్రీ డేస్ అయితే వీడియోలు పెట్టకుండా ఆలోచిస్తూ ఉన్నానండి. సో అది రీజన్ అనమాట వీడియోలు పెట్టకపోవడానికి. ఇంకా కూర అయితే అవుతుందండి ఒక పక్క. ఇంకా నేను ఇక్కడ కట్ చేసుకున్నా కదా ఇందాక పాలకూర, అదంతా కూడా క్లియర్ చేసేస్తున్నా. కిచెన్ క్లీనింగ్ కూడా చేసేదే ఉందని చెప్పాను కదా. ఇంకా ఇంకో విషయం ఏంటంటే ఇదంతా నేనే అనుకుంటున్నానండి, ఇలా డైలీ పెట్టడం వల్ల నాకు వ్యూస్ తగ్గిపోయినాయి అన్నట్టుగా. ఎందుకంటే ఇంతకుముందు పెట్టేదాన్ని కాదు కదా, టూ త్రీ డేస్కి ఒకటి వెళ్ళేది కదా. ఇప్పుడు డైలీ వెళ్ళటం వల్ల వ్యూస్ డౌన్ అయిపోయినాయేమో అని ఇదంతా నేనే అనుకుంటున్నాను. సో కరెక్టో కాదో నాకైతే కామెంట్లో చెప్పండి. ఇంకా ఫైనల్గా అయితే ఉడికిన తర్వాత ఇంత అయిందండి పాలకూర. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. కొంచెం వేసుకున్నా కూడా చాలా ఎక్కువ రైస్ కలిసిందనమాట. ఇంకా అలా కూర అంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత దాన్ని వేరే బౌల్లోకి తీసి పెట్టేసి గిన్నెలన్నీ కూడా వాష్ చేసేసానండి ఫస్ట్ అయితే. ఇంకా తర్వాత గ్యాస్, కౌంటర్ టాపు ఇదంతా కూడా క్లియర్ చేసేద్దామని అనుకుంటున్నాను. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసానండి, టైం అయిపోతూ ఉంది ఒక పక్క. ట్వెల్వ్ థర్టీకి మళ్ళీ పాప కోసం వెళ్ళాలి కదా స్కూల్ దగ్గరికి అనేసి షూట్ చేయలేదన్నమాట. ఇంక ఇదంతా క్లీ క్లీన్ చేసేది షూట్ అయితే చేయలేదు. ఎలాగో మీకు తెలిసిందే కదా ఎలా క్లీన్ చేసుకుంటాను ఏంటి అనేది, ప్రతిరోజు వీడియోలో చూపిస్తూనే ఉంటాను కదా. ఇంకా అలా అనమాట. మొత్తం క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా నేను కూడా కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి పాప కోసం అయితే వెళ్తున్నాను. అప్పటికి టైం వచ్చేసి లెవెన్ ఫార్టీ అలా అవుతుందండి నా క్లీనింగ్ అంతా కంప్లీట్ అయ్యేసరికి. నేను ఈ వ్లాగ్ కూడా అసలు ఎలాగో షూట్ చేశానండి. నా మైండ్ అంతా కొంచెం అప్సెట్ అయిపోయింది. ఎందుకంటే నేను చాలా స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యాను రెగ్యులర్గా పెట్టాలి వీడియోస్ ఆగస్ట్ నుంచి అనేసి. ఇప్పుడు వ్యూస్ డౌన్ అయిపోతే నేను పెట్టి ఏం లాభం అని అనిపిస్తుంది మరలా. అంతే కదండి, వ్యూస్ లేకపోతే ఎన్ని వీడియోస్ చేసినా వేస్టే అనిపిస్తుంది నాకైతే. ఇంకా అలా అన్నమాట. క్లీనింగ్ అంతా కంప్లీట్ చేసుకొని పాప కోసం అయితే వెళ్ళాను. పాపను తీసుకుని వచ్చిన తర్వాత ఇంకా తనైతే రాగానే కొంచెం అంటే బోనాల సెలబ్రేషన్ కదా, బాగా టైర్డ్ అయిపోయింది. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయింది అనమాట. డ్రెస్ అయితే చేంజ్ చేసుకుని ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత రాగానే బుక్స్ పట్టుకుని కూర్చుందండి. తనకి చైల్డ్ ఆర్టిస్ట్ బుక్లోను కలరింగ్ ఎక్కువ ఇచ్చారనమాట. సో తనకి హాలిడేస్ ఉన్నాయి, సండే మండే వరకు కూడా హాలిడే అనమాట. ఫ్రైడే మధ్యాహ్నం నుంచి త్రీ డేస్ హాలిడేస్ అయితే ఇచ్చారు. టైం ఉంది కదా తర్వాత చేసుకుందాం అని చెప్పినా కూడా వినట్లేదు తను. అన్నం తిందామని చెప్పినా వినట్లేదు, బుక్స్ పట్టుకుని కూర్చుంది చాలాసేపు. ఆ వర్క్ అంతా కంప్లీట్ చేశాక తింటానని చెప్పింది. ఇంకా బ్రతిమాలగా ఎప్పటికో తిందండి, పక్కన పెట్టేసి బుక్స్ కొంచెం తింది. ఇంకా తనకు తినిపించేసి నేను కూడా తిని కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాను. ఇంకా ఫ్రైడే రోజు అసలు ఏం బాగా అనిపించలేదండి నాకైతే ఫీలింగ్, ఎందుకంటే అసలు వీడియోస్ గురించే కొంచెం టెన్షన్ అనమాట. ఇంకా అలా అనమాట. తినేసి పడుకున్నాం కాసేపు. ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అలా మా హస్బెండ్ బయటకైతే తీసుకొచ్చారు సరదాగా అలా. నాకు మైండ్ ఇలా డిస్టర్బెన్స్గా ఉందని చెప్తే చాలు ఆయన నన్ను డైవర్ట్ చేయాలనేసి అలా బయటకు తీసుకొస్తూ ఉంటారు. ఇంక ఇది వచ్చేసి లక్కీ రెస్టారెంట్ అండి, కొత్తపేటలోనే ఉంది. నాకైతే తెలియదు ఇంతవరకు, నేనైతే షాక్ అయ్యాను ఇంత దగ్గరలో ఇప్పుడు పడిందా నాకైతే అర్థం కాలేదు. ఇంక ఈ ఈ ఫ్రంట్లో ప్లేస్ అంతా కూడా ఏంటంటే మనకి బర్త్డేస్ కానీ అలా సెలబ్రేట్ చేసుకోవచ్చు అంట.
ఇలా ఉంది లోపల రెస్టారెంట్ అయితే చాలా బాగుంది. మేము జస్ట్ కావాలని వెళ్ళలేదండి, అలా సరదాగా బయటకు వెళ్ళాం కదా, కనిపించింది ఇక్కడ లక్కీ ఎప్పుడు పడిందని షాక్లో లోపలికి వెళ్ళి చూసాము. ఇంకా వెళ్ళిన తర్వాత వెనక్కి వచ్చేస్తే బాగోదు కదా అనేసి ఇంకా లైట్గా పనీర్ బటర్ మసాలా రోటీ తినేసి వచ్చామన్నమాట. ఇంకా ఎక్వేరియం కూడా పెట్టారు, ఫిషెస్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. వాటిని చూస్తూ మనం హ్యాపీగా తినొచ్చు ఫుడ్ అయితే. అలా ఉందన్నమాట రెస్టారెంట్, నాకు బాగా నచ్చింది. లక్కీ మాకు నియర్ బై లేదండి, కొంచెం దూరం దూరంగా ఉంది. ఇది కొత్తపేటలో ఎప్పుడు పడిందో నాకైతే అర్థం కాలేదు. సో ఇక్కడితో వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను. Thank you for watching friends. Bye bye, take care.